Hi friends, welcome to Venky's Home Garden. మనకి ఈరోజైతే తమలపాకు అండి. తమలపాకు మొక్కకి వేర్లు ఎలా వస్తాయి ఏంటి, అలాగే మనం ఎలా నాటుకుంటే బాగా ఎదుగుతుంది, చిన్న కుండీలో కూడా మనం ఈజీగా పెంచుకోవచ్చు అనేది కూడా మీకు ఈరోజు చూపిస్తానండి. తమలపాకు అయితే మనం ఎక్కడైనా ఒక కొమ్మ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఆ కొమ్మని డైరెక్ట్గా నాటేసుకోకుండా ఒక 4 రోజులు మనం వాటర్లో వేసేసామనుకోండి, చక్కగా వేర్లు అయితే వచ్చేస్తాయి. వేర్లు వచ్చిన తర్వాత మనం నాటుకున్నాం అనుకోండి, చాలా బాగా అయితే గ్రోత్ ఉంటుంది. లేదు కొమ్మ అయినా సరే ఒకవేళ వేర్లు లేవనుకోండి, మనం తమలపాకుని రౌండ్గా చుట్టుకుని అయితే మనం నాటుకోవచ్చు. అలా రౌండ్గా చుట్టి నాటడం వల్ల మనకి తొందరగా అయితే వేర్లు వస్తాయి. అలానే ఒకే కొమ్మ కాకుండా చుట్టూరు 4 కొమ్మలు అయితే బతికే అవకాశం ఉంటుందండి. మనం ఇలాగని చేస్తే కనుక తమలపాకుని అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల ఒక మొక్క కాకపోయినా మనకి ఒక మొక్క అయినా బతుకుతుంది. ఇలా వేయడం వల్ల చుట్టూ పాతిన కొమ్మ వల్ల 4 మొక్కలైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేస్తేనే రౌండ్ చుట్టూ మనం నాటుకున్నాం అనుకోండి ఆ పద్ధతిలోను, లేదా ఏక కొమ్మ పెట్టామనుకోండి, ఆ ఒక్క కొమ్మ నుంచే ఏర్లు వస్తాయి. ఈ రౌండ్గా కప్పెట్టడం వల్ల మనకి చుట్టూరు కూడా మనకి మొక్కలు అయితే వచ్చేస్తాయండి చాలా ఈజీగాని. తమలపాకు కూడా చాలా బాగా అయితే వస్తుంది మనకి. ఇలా నాటిన తర్వాత అయితే మనం ఎండలో అయితే ఉంచుకోకూడదండి. కొంచెం సెమీ షేడ్లో అయితే పెట్టుకున్నాం అనుకోండి, వేర్లు చక్కగా వచ్చేస్తాయి గుబురుగాను. ఇది అలా పెట్టిన మొక్క, ఇది ఫ్రెష్గా అయితే ఒక మొక్కకి 4 మొక్కలు అయితే వచ్చేసాయి. అలా రౌండ్ చుట్టూ పెట్టడం వల్ల ఆకులు కూడాను ఈ విధంగాని చుట్టూ నాలుగైదు మొక్కలు అయితే వచ్చేసాయి. చిన్న కుండీ అండి అది, 8 ఇంచెస్ పాట్లోనే. తమలపాకు అయితే మరీ ఎండలో అయితే ఉంచకూడదండి. కొంచెం నీళ్ళలో పెట్టామనుకోండి వేర్లు వచ్చి బాగా ఎదిగేంత వరకు కొంచెం కొద్దిగా నీళ్ళలో ఉన్నదనుకోండి బాగా ఎదుగుతుంది మొక్క అయితేను. డైరెక్ట్ సన్లైట్ వల్ల అయితే అవి సరిగా సర్వే అవ్వవు. బచ్చల కూర చూడండి, తమలపాకులాగే ఆకు చూడండి చాలా పెద్దగా అయితే వచ్చేసాయి. బచ్చల కూర కూడా మనకి స్టెమ్ ద్వారా పెట్టచ్చండి. ఇది రెడ్ బచ్చలి, అలానే సీడ్స్ ద్వారా కూడా పెంచవచ్చు. ఆకు చూసారా తమలపాకులాగే ఎంత పెద్దగా ఉందో.
ఇది రెడ్ బచ్చలండి, హెల్త్కి అయితే చాలా మంచిది ఈ బచ్చలు కూడాను. మనం ఒక కర్ర సపోర్ట్ ఇచ్చామనుకోండి చాలా బాగా అయితే పెరుగుతుంది ఈ బచ్చల కూర కూడాను. ఇది సీడ్తో వేసిందే బచ్చల కూర కూడాను. చూసారు కదా, ఈ విధంగా మనం చక్కగా ఇలా నాటుకున్నాం అనుకోండి, బాగా వేర్లు అయితే వచ్చి తమలపాకు ఈజీగా గ్రో చేసుకోవచ్చు. నోడ్ నోడ్కి కూడా మనకి వేర్లు అయితే వచ్చేస్తాయండి వాటర్లో వేసేయడం వల్ల. చూడండి కొమ్మకి చూసారు కదా, ప్రతి కొమ్మ దగ్గర కూడా నోటి దగ్గర కూడా మనకి వేర్లు అయితే వచ్చేస్తాయి వాటర్లో వేసేసి ఉంచడం వల్ల. తర్వాత మనం ఈజీగా అయితే నాటేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగానే అలా చుట్టి పెట్టడం వల్ల మీకు అర్థమైంది అనుకుంటానండి. కొత్తగా పెంచేవాళ్ళైనా సరే ఈ విధంగా పెట్టడం వల్ల మనకి మొక్కలైతే ఒక మొక్కకు బదులు 4 మొక్కలు వస్తాయి. కనీసం ఒక మొక్క అయినా మనం బ్రతించుకోగలుగుతాం ఈ విధంగా చేయడం వల్ల. అంతేనండి, మన తమలపాకు అయితే ఈజీగా ఇలా గ్రో చేసేసుకోవచ్చు. మట్టి ఏ మట్టి అయినా పర్వాలేదండి, యూనివర్సల్ సాయిలే, కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది, వేర్లు బాగా వస్తాయి. కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుంటే సరిపోతుంది ఇది. చూసారు కదండి, కొత్తగా పెంచేవాళ్ళు అయితే ఈ విధంగా చేసి చూడండి, తప్పకుండా తమలపాకును అయితే మనం బ్రతికించుకోవచ్చు ఇంట్లో అయితేను. ఈజీగా కూడా గ్రో చేసుకోవచ్చు ఒక కర్ర సపోర్ట్ ఇచ్చామంటేని. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.